అందరికీ నమస్కారం. నా పేరు ఎస్ శివయ్య. నేను ఎస్టీ ఎరుకుల వర్క్ కమ్యూనిటీకి చెందిన వ్యక్తిని. ప్రస్తుతం నేను ఏపీ ఎస్టీ ఎరుకుల డెవలప్మెంట్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్ష కొనసాగుతున్నాను. నాకు మా గ్రామంలో భూ సమస్య గురించి అందరికీ తెలుసు. మా పేరు మీద ఉన్న భూములని ఆక్రమి ఆక్రమించాలని చూస్తున్న వాళ్ళకు అప్పుడు నరసింహులు గారు, ఎంఆర్ఓ గారు సపోర్ట్ చేసి ఆన్లైన్ చేశారు రెండు వేల ఇరవై ఒకటిలో టూ మంత్స్. ఆ టూ మంత్స్ ఆన్లైన్లో ఉండి మళ్ళీ మార్చి మాకు చేశాడు. ఆ టూ మంత్స్లో ఉండడం వల్ల ఐదేళ్ళు కోర్టులో జరిగింది. తర్వాత ప్రజెంట్ ఎంఆర్ఓ గారు ఏదో విధంగా ఈ భూమిని ఏదో చేయాలనే ఉద్దేశంతో బోర్డు పెట్టి బ్లాక్మెయిల్ చేసి కోర్టుకు వెళ్ళి ఇబ్బంది పెట్టి ఏదో చేయలేని ఎస్టీలకు భూమి లేకుండా చేయాలని ప్రయత్నిస్తే ఆరు వరకు వెళ్తే ఆరు వారులో ఆర్డీఓ సార్ కోర్టు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆర్డర్ ఇస్తే మేము పొజిషన్ ఇచ్చారు. పొజిషన్ ఇచ్చి భూమిలోకి వెళ్ళడం జరిగింది. భూమిలోకి వెళ్ళి ఉన్నది. ఇది తెలిసి ఇది తెలిసి జీర్ణించుకోలేక ఎలాగైనా కొంతమంది మా ఆపోజిట్ వాళ్ళ ఆపోజిట్ వైఎస్టీ వర్గానికి చెందిన వ్యక్తులు అక్కడక్కడ చంపేస్తాం, ఆ కుటుంబాన్ని లేపేస్తామని బెదిరిస్తున్నారు. వీళ్లకు వీళ్లకు దీనికి రాజకీయంగా శివప్రసాద్ రెడ్డి అనే వ్యక్తి సపోర్ట్ చేస్తున్నాడు. ఇతను ఇతను సాక్షాత్తు సీఎం సార్ మీటింగ్లో కూడా నేను ఇన్ని లక్షల జీతం వస్తుంది అని చెప్పిన వ్యక్తి వ్యక్తికి అసైన్మెంట్ ల్యాండ్ కింద వాళ్ళ వాళ్ళ భార్య పేరు మీద అసైన్మెంట్ ల్యాండ్ కూడా ఎక్కియడం జరిగింది రెండు వేల ఇరవై ఒకటిలో. ఇది ఎలా జరుగుతుందో నాకైతే అర్థం కావడం లేదు. నీకు ఇప్పిస్తాను, మీకు ఎలాగైనా ఇప్పిస్తానని చెప్పి మంతనాలు చేస్తూ బెదిరించడం జరుగుతున్నది. వీళ్ళు వైసీపీ చెందిన వాళ్ళు. ఇతను ఇతను శివప్రసాద్ టీడీపీ చెందిన వ్యక్తి. మండల అధ్యక్షుని చెప్పుకుంటూ మంత్రి సార్ పేరు చెప్పుకుంటూ ఇతను చేసిన పనులు అరాచకాల అవినీతి చాలా ఎక్కువ ఉంది. అవినీతికి పాల్పడిన వ్యక్తి చివరికి ఏదో ఒకటి చేసి భూమిని ఇప్పిస్తానంటూ పబ్బం గడుపుతూ రకరకాల ఇబ్బందులు పెడుతున్నాడు. ఇలాంటి వాళ్ళు రాబోయే రాజకీయాల సర్పంచ్గా పోటీ చేసి ఏం సమాజానికి మెసేజ్ ఇస్తారు? ఏం బలహ బడుగు బలహీన బీసీ వ్యక్తులకు ఏం న్యాయం జరుగుతుందో ఒకసారి ఆలోచించాలి ప్రజలు. దీ దీనిపైన పోలీసు వారికి ఫిర్యాదు చేయబోతున్నాను. వాళ్ళైనా కేసు కట్టి న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను. ఫస్ట్ అవకాశం కల్పించిన అప్పటి ఎంఆర్ఓ నరసింహులు గారు చివరికి మమ్మల్ని చంపుతామని బెదిరించి మళ్ళీ మాకు ఏదో ఒకటి చేస్తానని చెప్పడం, ఇతను మధ్యలో దూరడం, శివప్రసాద్ రెడ్డి వైసీపీ టీడీపీ కుమ్మక్ రాజకీయాలు చేయడం, ఆ పార్టీ అనేది లేదు. ఎట్లయినా రెడ్డిలు రెడ్డిస్ కదా, రెడ్డి అందరం కలిసి పైన రెడ్డి, ఇక్కడ కింద రెడ్డి, మా మంత్రి గారు కూడా ఉన్న రెడ్డి గారే అని చెప్తూ బెదిరించడం, ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకు ఇబ్బ ఇది ప్రాణహానులు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇలాంటి వాళ్ళ వల్ల ఏం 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 బీసీ ఎస్టీ వాళ్ళకి చంపి ఏం ఏం ఉద్ధరిస్తారు, ఏం సాధిస్తారు మీరు? ఉండే భూమి ఎస్సీ ఎస్టీ అసైన్మెంట్ ల్యాండ్ భూమి కూడా మేము పంతొమ్మిది వందల తొంభై నుంచి ఇప్పటి వరకు మమ్మల్ని రకరకాల ఇబ్బందులు పెడుతూనే ఉన్నారు. ఏం మాకు భూమి ఉండకూడదా? మేము మనుషులం కాదా?
ఆ, వీళ్ళకు భూములు ఉన్న వ్యక్తులు కూడా ఇన్ని లక్షలు అన్ని లక్షలు సంపాదించిన అసైన్మెంట్ ల్యాండ్ ఎక్కించుకోవచ్చా? ఆ మధ్యలో వీళ్ళ ప- వీళ్ళకు సహకరించిన తప్పుడు అధికారుల పైన నేను ప- నేను న్యాయం జరిగేటకు హైకోర్టులో రిట్ పిటిషన్ వేశాను. పై అధికారులకు తెలియజేశాను. కేసు బుక్ చేసి వీళ్ళు వీళ్ళపైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఆ, సార్ చంద్రబాబు నాయుడు సార్, ఇలాంటి వాళ్ళని శిక్షించాలి సార్. మా మంత్రి అన్న కూడా చాలా మంచి వ్యక్తి, బలహీన బలహీన బీసీ సమాజానికి ఎప్పుడు సేవ చేసే వ్యక్తి. ఇలాంటి మా మండలాధ్యక్షుని చెప్పుకుంటూ శివప్రసాద్ రెడ్డి ఇబ్బంది పెట్టడం, రకరకాలుగా ప్రజల్లో బెదిరించడం, అధికారులను బెదిరించడం, ఇతనికి అరాచకాలకు అవినీతికి అడ్డు లేకుండా పోయింది. ఇప్పుడు మమ్మల్ని చంపుతారు, మా కుటుంబాలు చంపుతారు. ఆ, ఆ, దానికి కారణం నువ్వే అవుతావు. గ్రామంలో చెప్తారు మేము చట్ట ప్రకారంగా వెళ్తున్నాం, మా అసైన్మెంట్ అంటే మా హక్కు మేము పోరాడుకుంటాను అంటే మా భూమికి మేము పోరాడకూడదా? అంటే బీ- భూమి బీసీ ఎస్సీ ఎస్టీ ఎస్సీ పేదలకు భూములు ఉండకూడదా? అంటే మీరు ఎట్లా చెప్తే అట్లా వినాలా? నీకు ఉన్న భూమి ఎంత? నువ్వు రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పుడు వరకు ఎక్కించుకున్న గవర్నమెంట్ భూములు ఎట్లా? ఆ, మేము అడుగుతున్నామా? మా భూమి కోసం మీరు ఈ విధ డబుల్ రాజకీయాలు చేసావా? పొగులు ఆ, టీడీపీ అంటావు, రాత్రి వైసీపీ వాళ్ళతో మంతనాలు చేస్తావు. ఆ, ఇది నీకు సహజమేనా? ఆ, నీకు చూడు, నాలుగు ఎలానా తిరుగుతా, నరం లేని నాలుగు ఎలానా తిరుగుతున్నట్టు నువ్వు బిహేవ్ చేస్తున్నావు. ఇదేనా నీ నీతి? ఇదేనా నువ్వు చదువుకున్న నీతి? ఇది నీకు సరిపోతుందా? నేను దీనిపైన ఉన్నతాధికారుల వరకు వెళ్తా, నీ పైన చర్యలు తీసుకుంటా. మమ్మల్ని చంపండి, మా కుటుంబాలు చంపండి. నేను ఒక్కనే ఉన్నాను కొడుకును, మాకు ఆడపిల్లలు ఉన్నారు, అందరూ ఉన్నారు, చంపండి. ఎక్కడెక్కడ గ్రామంలో ఏమేమి మాట్లాడారో, ఎక్కడెక్కడ చంపుతామని బెదిరించారో, ఎక్కడెక్కడ రెచ్చగొడతారన్నారో వాళ్ళందరి పేర్లు తీసుకుని వస్తాం. వాళ్ళందరిపైన రిట్ పిటిషన్ వేస్తాం. పైకి డీజీపీ సార్కి వెళ్తాము, డిఐజీ సార్ దగ్గరికి వెళ్తాము, దీన్ని ఎస్పీ సార్ దగ్గరికి వరకు తీసుకుని వెళ్తాము, మంత్రన్న గారికి కూడా తీసుకుని వెళ్తాము. మీరు మేము కూడా కష్టపడి పార్టీ కోసం ఎంతో కృషి చేస్తాము. నేను ఒక దళితుని, నేను కూడా బలుగు బలహీన బీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళ సం- వాళ్ళ న్యాయం కోసం పోరాడే వ్యక్తి. దానికోసం సేవ చేయాలని కూడా నేను జాబ్ పక్కన పెట్టి నేను పేదవానైనా నేను ముందుకు వెళ్తున్నాను, ఎన్నో మంచి పనులు చేస్తున్నాను. ఆ, మా మాకంటూ ఒక సంఘం ఉంది. మా అధ్యక్షుడు ఉన్నాడు, రెడ్డిశేఖర్ రెడ్డి రెడ్డి రెడ్డిశేఖర్ అనే వ్యక్తి ఉన్నాడు. మా సంఘంలో ఇంకా చాలా మంది ఉన్నారు. మేమైతే దీన్ని వదిలేదు, మేము ప్రశ్నిస్తాం. మీరు మమ్మల్ని చంపాలంటున్నారు, చంపండి, మేము చావడానికైనా ఉన్నాం. కానీ న్యాయం న్యాయం జరిగేంత వరకు, తప్పు వ్యక్తులకు శిక్ష వరకు వదిలిపెట్టే ప్రసక్తే లేదు. జై హింద్, జై భారత, జై హింద్, జై భారత భూమి, జై ఎరుకుల.